Tirupati జిల్లా ఎస్పీగా బాధ్యతలు తీసుకున్న మల్లికా గార్గ్ మొదటి వారంలోనే క్షేత్రస్థాయిలో పరిశీలించి స్థితిగతులను తెలుసుకోవడానికి నడుం బిగించారు. ఈ నేపథ్యంలో Tirupati police sub division, Tirupati east police స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు.
పోలీస్ స్టేషన్ పరిసరాలు, వివిధ గదులు, ఎన్హెచ్ఓ సిబ్బంది పనితీరుపై ఆరా తీశారు. అనంతరం general diary, case diary, court calendar వంటి రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలలో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గట్టి నిఘా పెట్టాలని, విస్తృతంగా విజిబుల్ పోలీసింగ్ చేస్తూ విధులను సమర్థవంతంగా నిర్వహించాలన్నారు. రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ చుట్టుపక్కల గస్తీ కాస్తూ అనుమానితులను అక్కడికక్కడే అదుపులోకి తీసుకుని విస్తృతంగా తనిఖీలు చేపట్టి అక్రమ రవాణాను అరికట్టాలని అన్నారు. ఫిర్యాదుల విషయంలో అలసత్వం ప్రదర్శిస్తే కఠిన చర్యలు తప్పవని పోలీసు అధికారులను హెచ్చరించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల ప్రక్రియపై ఆరా తీసి పెండింగ్లో ఉన్న బైండ్ ఓవర్లను త్వరగా పూర్తి చేయాలని అన్నారు. ఎన్నికల సంబంధిత ఫిర్యాదులను స్వీకరించి మొదటి ప్రాధాన్యతగా చట్ట ప్రకారం విచారించాలని, అవసరమైతే కేసులను నమోదు చేసి సమగ్ర దర్యాప్తు చేయాలని ఆదేశించారు. శాంతి భద్రతల పరిరక్షణకు రేయింబవళ్లు గస్తీని ముమ్మరం చేయాలని, అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా బ్లూ కోల్ట్ రక్షక వాహనాలతో నిరంతరం గస్తీ నిర్వహించేటట్లు, అదనంగా నైట్ బీట్ వ్యవస్థను బలోపేతం చేస్తూ వారిని తరచూ అప్రమత్తం చేయాలని, డయల్ 100, దిశ, ఎస్ఓఎస్ ఫిర్యాదుల పట్ల తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించాలని, విధుల పట్ల అంకిత భావంతో ఉంటూ ప్రజలకు ఎల్లప్పుడూ జవాబుదారీగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు Bhaskar Reddy, Surender Reddy, Tirupati east CI Maheshwar Reddy, Tirupati east police station ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.